హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్లో భాగంగా ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షల కొరకు వ్యక్తులు మరియు బిరుదులు అనే టాపిక్ని చూద్దాం. అందులో ముందుగా కందుకూరి వీరేశలింగం కందుకూరి వీరేశలింగం గారి బిరుదులు. ఆంధ్ర పునర్వికాస పితామహుడు గజ తిక్కన, దక్షిణ భారతదేశ ఈశ్వర్ చంద్ర విద్యాసాగరుడు అని పిలుస్తారు. ఎందుకంటే భారతదేశంలో ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ గారు వితంతు పునర్వివాహాలను వితంతు పునర్వివాహ వివాహాలకు కృషి చేయడం జరిగినది. ఆంధ్రాలో వితంతు పునర్వివాహాలకు కృషి చేసినది ఎవరు అంటే కందుకూరి వీరేశలింగం. సో ఆ విధంగా దక్షిణ భారతదేశంలో విడో రీమ్యారేజెస్ యాక్ట్కు కృషి చేసినది ఎవరు అంటే కందుకూరి వీరేశలింగం. అందుకే దక్షిణ భారత ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్గా ఎవరు పిలుస్తారంటే ఎవరిని పిలుస్తారంటే కందుకూరి వీరేశలింగం గారిని. నెక్స్ట్ రావ్ బహదూర్ బ్రిటిష్ వారు ఇచ్చిన బిరుదు, ఆంధ్ర వైతాళికుడు అనే బిరుదు. చూడండి, ఆంధ్ర పునర్వికాస పితామహుడు గద్దె తిక్కన, దక్షిణ భారత ఈశ్వర్ చంద్ర విద్యాసాగరుడు, రావ్ బహదూర్, ఆంధ్ర వైతాళికుడు అనే బిరుదులు కందుకూరి వీరేశలింగం గారికి కలవు. నెక్స్ట్ గురజాడ అప్పారావు నవయుగ వైతాళికుడు. తర్వాత మాడపాటి హనుమంతరావు ఆంధ్ర ఆంధ్ర పితామహుడు, టంగుటూరి ప్రకాశం పంతులు ఆంధ్ర కేసరి, అల్లూరి సీతారామరాజు ఆంధ్ర శ్రీ మన్యం వీరుడు. నెక్స్ట్ పర్వతనేని వీరయ్య చౌదరి ఆంధ్ర శివాజీ. నెక్స్ట్ దుగ్గిరాల గో గోపాలకృష్ణయ్య ఆంధ్ర రత్న అనే బిరుదు. న్యాపతి సుబ్బారావు ఆంధ్ర భీష్మ, ఆంధ్ర చెస్టర్ అనే బిరుదు. నెక్స్ట్ దండమూడి గో రాజగోపాలరావు ఆంధ్ర భీమ, పొట్టి శ్రీరాములు అమరజీవి, ఆంధ్ర రాష్ట్ర పిత అనే బిరుదులు. గాడిచర్ల హరిసర్వోత్తమరావు ఆంధ్ర తిలక్, ఆంధ్ర ఉద్యమ నాయక్ అని బిరుదులు కరవు. నెక్స్ట్ ధర్మవరం కృష్ణమాచార్యులు ఆంధ్ర నాటక పితామహుడు. నెక్స్ట్ పానుగంటి లక్ష్మీ నరసింహారావు ఆంధ్ర షేక్స్పియర్, ఆంధ్ర ఎడిసన్ అనే బిరుదులు. కొమర్రాజు లక్ష్మణరావు ఆంధ్ర చరిత్ర పరిశోధక పితామహుడు, గ్రంథాలయ ఉద్యమ పితామహుడు. చూడండి, కొమర్రాజు లక్ష్మణరావు బిరుదులు ఇంపార్టెంట్. ఆంధ్ర చరిత్ర పరిశోధక పితామహుడు, గ్రంథాలయ ఉద్యమ పితామహుడు. నెక్స్ట్ వేమన ఆంధ్ర కబీర్, లూసియాన్ అనే బిరుదులు. నెక్స్ట్ జొన్నవిత్తుల శేషగిరిరావు ఆంధ్ర గంధర్వ, ఆంధ్ర గంధర్వ అనే బిరుదులు. నెక్స్ట్ దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఇది ఇంపార్టెంట్, ఆంధ్ర షెల్లి అనే బిరుదు కలదు. దేవులపల్లి కృష్ణశాస్త్రి ఆంధ్ర షెల్లి. నెక్స్ట్ దుర్గాబాయి దేశ్ముఖ్ ఆంధ్ర మహిళ. నెక్స్ట్ కల్లూరి సుబ్బారావు రాయలసీమ పితామహుడు, చాలా ఇంపార్టెంట్ ఇది. కల్లూరి సుబ్బారావు గారి బిరుదులు చాలా ఇంపార్టెంట్.
రాయలసీమ పితామహుడు, రాజకీయ కురువృద్ధుడు. నెక్స్ట్ ఆచార్య ఎన్జి రంగా రైతు ఉద్యమ పితామహుడు, ఇది కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ గిడుగు రామమూర్తి వ్యవహారిక భాషా ఉద్యమ పితామహుడు. నెక్స్ట్ ఆదిభట్ల నారాయణరావు హరికథా పితామహుడు. నెక్స్ట్ కోడు రామమూర్తి ఇండియన్ హెర్క్యులస్ అనే బిరుదులు. చూడండి, చాలా ఇంపార్టెంట్ ఈ బిరుదులు అనే టాపిక్పై మనకు రెగ్యులర్గా ప్రశ్నలు వస్తున్నాయి. గురజాడ అప్పారావు గారి బిరుదు నవయుగ వైతాళికుడు. నెక్స్ట్ టంగుటూరి ప్రకాశం ఇంపార్టెంట్ కొంచెం చూద్దాం. ఆంధ్ర కేసరి. అల్లూరి సీతారామరాజు ఆంధ్ర శ్రీ మన్యం మన్యం వీరుడు. నెక్స్ట్ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య ఆంధ్ర రత్న. ఇలా ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూడండి. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షల కొరకు ఈ వ్యక్తులు మరియు బిరుదులు అనే టాపిక్పై రెగ్యులర్గా ప్రశ్నలు రావడం జరుగుతుంది. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all, thank you very much.